ఈ వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో అర్థం కావట్లేదండి. ఉంటుంటే వర్షం వస్తుంది, గాలి వచ్చేస్తుంది, వర్షం వెళ్ళిపోతుంది అనమాట. ఒక 10 నిమిషాలు పడింది అంతే ఫుల్గా. అసలు ఎంతసేపు వస్తుందో అనుకున్నాం. చూడండి, నీళ్ళు బాగా పడుతున్నాయి, బాగా వచ్చింది కానీ తొందరగా ఆగిపోయింది. మళ్ళీ ఏమో ఎండ కూడా వచ్చేసింది కొద్దిసేపటికి, అంత వచ్చిందనమాట వర్షము. మీకు ఎలా వర్షాలు వస్తున్నాయో కామెంట్ చేసేయండి. పొద్దున అయితే వంట చేసేసాను మామూలుగా, ఇంకా డ్యూటీకి ఎక్కాల్సినదే కదా, మన డ్యూటీ మనం చేయాల్సినదే. ఇంకా అన్నం చేద్దామని పెట్టేశానండి. ఇదైతే ఉప్మాకనమాట. మా ఇంట్లో మాత్రం ఉప్మా ఎప్పుడు చేసినా ఎవరు వద్దనరు కాదనరు. ఎందుకంటే ఇష్టం ఉన్నా లేకున్నా నేను ఏం చేసినా తింటారండి పిల్లలు మాత్రం. కానీ ఉప్మా ఏం అంత బ్యాడ్ ఏమనరు. వెంట వెంటనే చేస్తే మాత్రం తినరనమాట. ఒక 3-4 రోజులు గ్యాప్ ఇచ్చి చేస్తే మాత్రం తింటారు. నేను చేసినా కూడా ఏమనరు, పాపం తింటారు పిల్లలు. ఇదైతే బొంబాయి రవ్వ ఉప్మా అనమాట. దోశ పిండి ఉంది, కొంచెం పెసరట్టులాగా వేసేసి ఉప్మా పెట్టిద్దామని అలా చేశానండి. చట్నీకి రెడీ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఆనియన్స్ రైస్ లాగా కలిపానండి లంచ్ బాక్స్కి పిల్లలకి ఇద్దరికి. ఏదో ఒక రైస్ రోజు బీట్రూట్ రైస్, క్యారెట్ రైస్, లేదంటే పెరుగన్నం, అలా ఏది తోచితే అదండి. పొద్దున్నే లంచ్ బాక్స్కి మాత్రం కట్టేస్తా. ఇది పప్పు, ఎర్రపప్పుకి రెడీ చేస్తున్నా అండి ఒకవైపు. ఇంకా దోశలు వేయాలి కాబట్టి దోశలకి రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పాలు పిల్లలకు కావాలి కాబట్టి కాంచి పెట్టాను. చట్నీ రెడీ అయిపోయింది చూడండి. మా ఇంట్లో అయితే మామూలుగా ఉప్మా అయితే వారంలో ఒక 2 సార్లన్నా చేస్తా ఖచ్చితంగా. దోశలు వేస్తున్నా కానీ ఇది వీడియో ఎక్కడ వెళ్ళిపోయిందో కానీ పెసరట్టు అదే ఉప్మా పెట్టేసి పెసరట్టులాగా వేసి ఇచ్చే పిల్లలకి వీడియో కనిపించట్లేదండి. ఇది ఇంతనే కనపడింది వీడియో మాత్రం. ఇంకా సాయంత్రం అయితే కాసరకాయలు చేసాము. ఇప్పుడు ఒక నెలలోనే బాగా వస్తాయండి ఇవి, తర్వాత కాసరకాయలు లావు వస్తాయన్నమాట. అందుకే మేము ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడే కొంచెం ఎక్కువ సార్లు తెచ్చుకొని తింటాము. చూడండి, చపాతీ నేను చేత్తో ఒక చేత్తో వేసాను, బొక్క పడింది. బొక్క పడిన చపాతీ లాగా వచ్చేసింది ఇది. ఇంకా ఎలా ఉన్నా తినాల్సినది, ఒక్కొక్కసారి అలా వచ్చేస్తాయి కదా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి.